Hi friends, once again welcome back to our channel అండి. అందరికీ నమస్తే మరియు wish you a happy and merry Christmas. మరి ఈ క్రిస్మస్కి లేదా న్యూ ఇయర్కి కూడా స్పెషల్గా తయారు చేసుకునే ప్లమ్ కేక్ మనం ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మన ప్లమ్ కేక్ ఎంత yummy గా ఎంత టెంప్టింగ్గా కనిపిస్తుందో. ఎటువంటి ఎగ్ లేకుండా, ఓవెన్ లేకుండా, చక్కెర లేకుండా, ఎప్పుడు చేయని వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా ఏ మాత్రం ఫెయిల్ కాకుండా చేసుకునే విధంగా నేను చూపిస్తానండి. తప్పకుండా మీరు ఇదే విధంగా మీరు ట్రై చేయండి. మీ ప్లమ్ కేక్ అనేది చాలా చాలా సూపర్గా వస్తుంది. చూస్తున్నారు కదా, కేక్ టెక్స్చర్ ఎంత సాఫ్ట్గా ఎంత స్పంజీగా కనిపిస్తుందో. ఎంతో కాస్ట్ పెట్టి కొనుక్కునే ప్లమ్ కేక్ మీరు బేకరీలో నుంచి ఇంట్లోనే మీరు చక్కగా ఈ విధంగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు అన్నమాట. మరి ప్లమ్ కేక్ స్పెషల్ కాబట్టి కాస్త ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ నట్స్ని యూస్ చేసుకుంటూ ఉంటారు. పర్టికులర్గా ఇవే యూస్ చేసుకోవాలని లేదండి, మీ దగ్గర ఏ ఉంటే వాటిని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఆప్రికాట్స్, ప్రూన్స్, కిస్మిస్, డేట్స్, కాజు, బాదం, అలాగే కొన్ని ఖర్బూజా సీడ్స్ వాటిని తీసుకొని అన్నిటిని కూడా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ని వేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఈ ఫ్రూట్ జ్యూసెస్లో ఆరెంజ్ జ్యూస్నైనా సరే తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫ్రూట్ జ్యూస్నైనా సరే మీరు ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ని యూస్ చేసుకున్నాను. వేసుకుని ఇలాగా మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని రెండు గంటల వరకైనా నానపెట్టుకోవాలి, లేకపోతే రాత్రంతా అయినా సరే నానపెట్టుకున్నా కూడా బాగుంటాయండి. నెక్స్ట్ మరి ఇన్స్టెంట్ బటర్ మిల్క్ కోసం హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఒక వన్ టీ స్పూన్ వెనిగర్ని వేసుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ కేక్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నిటిని కూడా తీసుకొని ఈ విధంగా చిన్న రోట్లో కానివ్వండి, మిక్సీ జార్లో కానివ్వండి వేసుకుని ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మీరు కావాలంటే ప్లమ్ కేక్ ఎసెన్స్ దొరుకుతుంది, దాన్నైనా సరే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఒక టిన్ని కానివ్వండి, లేకపోతే ఏదన్నా కుక్కర్ కానివ్వండి, లేకపోతే వేరే గిన్నెనైనా సరే తీసుకొని నెయ్యిని వేసుకొని ఈ విధంగా గ్రీస్ చేసేసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేకపోతే ప్యూర్ వైట్ పేపర్ని వేసుకొని ఈ విధంగా మళ్ళీ పేపర్ మీద గ్రీస్ చేసేసుకొని పెట్టుకున్నట్లయితే మీ కేక్ టిన్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ కేక్ స్వీట్నెస్ కోసం ఒక గిన్నె తీసుకొని, చక్కెర వాడట్లేదు కాబట్టి మనం ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకొని పావు కప్పు నీళ్ళని పోసుకొని వేసుకుని ఇలాగ మిక్స్ చేసేసుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. ఏమాత్రం పాకంలాగా తయారు చేసుకోవాల్సిన అవసరం లేదండి, మెల్ట్ అయితే సరిపోతుంది. మెల్ట్ చేసేసుకొని ఇలా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులోకి ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఏదన్నా డస్ట్ ఉన్నా కూడా బెల్లంలో మీకు క్లియర్ అయిపోతుంది. ఇలాగ ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం లిక్విడ్ని కాస్త చల్లారనివ్వాలి. తర్వాత చల్లారిన తర్వాత ఒక వన్ థర్డ్ కప్పు బటర్ని ఈ విధంగా మెల్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా టూ మినిట్స్ పాటు చక్కగా ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మీకు చక్కగా థిక్గా ఫ్రోతీగా వస్తుంది. తర్వాత గిన్నె మీద ఒక జల్లెడని పెట్టేసుకొని ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు నేను మైదాని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో సేమ్ ఇదే క్వాంటిటీ గోధుమ పిండిని తీసుకోవచ్చు. తర్వాత ఇలాగ ఒక టెన్ రూపీస్ మిల్క్ పౌడర్ ప్యాకెట్ని వేసుకుంటున్నాను. Two tablespoons cocoa powder, one teaspoon cornflour, one teaspoon baking powder, ఒక half teaspoon baking soda వేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసి మనం పిండిని కంపల్సరీగా జల్లించుకోవాలండి. కేక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా కూడా డ్రై ఫ్రూట్స్ని జల్లించుకొని వాడుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మీరు కేక్ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. అదే విధంగా ఎటువంటి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్న బటర్ మిల్క్ ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా లంప్స్ లేకుండా కాస్త చిక్కగా ఉండేటట్టే ఈ ప్లమ్ కేక్ బ్యాటర్ని మనం తయారు చేసుకోవాలి. ఎప్పుడు మిగతా కేక్స్కి తయారు చేసుకునే కేక్స్ బ్యాటర్స్ కన్నా కూడా ప్లమ్ కేక్ బ్యాటర్ అనేది కాస్త చిక్కగా ఉండాలి. మరి ఇందులోనే మనం తయారు చేసుకున్న స్పైస్ మిక్స్, అలాగే one teaspoon orange zest. Orange zest అంటే మీరు ఒక ఆరెంజ్ని తీసుకొని కాస్త ఈ విధంగా తురిమేసుకున్నట్లయితే మీకు జెస్ట్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని వేసుకోవడం వల్ల ప్లమ్ కేక్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు అవసరమైతే ఇంకొన్ని పాలను కూడా వేసుకొని మీ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు చక్కగా స్మూత్గా థిక్గా ఉండేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మీరు బ్యాటర్ని ఈ విధంగా మిక్స్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. మరి ఇలాగ తయారు చేసుకున్న బ్యాటర్లో మనం సోక్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అండ్ నట్స్ ఉన్నాయి కదండి, వాటిని మొత్తంగా వేసేసుకొని చక్కగా మొత్తం కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో కాకుండా స్పాచులాతో కానివ్వండి, లేకపోతే ఏదైనా లాడిల్తో కానివ్వండి, చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఓవర్గా బ్యాటర్ని మిక్స్ చేసుకోకూడదండి. ఈ విధంగా కాస్త జెంటిల్గానే బ్యాటర్ని మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఇంకొన్ని ఫ్రూట్స్ అండ్ నట్స్నైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మనం గ్రీస్ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ విధంగా కేక్ టిన్ని ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటే. మరి ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఒక పెద్ద గిన్నెను కానివ్వండి, కడాయి, లేకపోతే ఏదన్నా కుక్కరు తీసుకొని చక్కగా ఒక స్టాండ్ని పెట్టుకొని ఇలా కవర్ చేసుకొని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకోవడం వల్ల కేక్ని బేక్ చేసుకోవడం కోసం టెంపరేచర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ బ్యాటర్ వేసుకున్న కేక్ టిన్ని చక్కగా ఇలాగ సెంటర్లో పెట్టేసుకొని కవర్ చేసుకొని ఈ కేక్ని నియర్లీ వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఈ కేక్ని మనం కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, నేను నలభై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కేక్ చూస్తున్నారు కదా, ఏ విధంగా చక్కగా మీకు కుక్ అవుతుందో, ఫ్లఫీగా కాస్త పొంగుతూ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కేక్ టాపింగ్లోకి ఇంకొన్ని నట్స్ అండ్ ఫ్రూట్స్ని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ముందే వేసుకుంటే బ్యాటర్ లోపలికి వెళ్ళిపోయి మనం టాపింగ్లో వేసుకున్న ఫ్రూట్స్ అనేవి పైన కనపడకుండా ఒక్కొక్కసారి లోపలికి సింక్ అయిపోతూ ఉంటాయండి. అందుకోసం ఈ విధంగా నేను మధ్యలో వేసుకుంటూ ఉంటాను ఎక్కువగా. మరి మీరు కూడా మీకు కావాల్సిన ఫ్రూట్స్, నట్స్ ఈ విధంగా టాపింగ్లో చక్కగా గార్నిష్ చేసుకున్నట్టు వేసుకోండి. పర్ఫెక్ట్గా లోపలికి వెళ్ళిపోకుండా మీకు కేక్ బేక్ అయిన తర్వాత కూడా మీకు పర్ఫెక్ట్గా చూడడానికి కూడా చాలా అందంగా yummy గా కనిపిస్తాయి అన్నమాట.
మరి ఇలాగ టాప్ లేయర్లో అన్ని ఫ్రూట్స్ అండ్ నట్స్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ కవర్ చేసేసుకొని ఈ కేక్ని పర్ఫెక్ట్గా బేక్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ కేక్ని మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ కేక్ పర్ఫెక్ట్గా రెడీ అవ్వడానికి. చూస్తున్నారు కదా ఎంత yummy గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇది బేక్ అయిందో లేదో మీరు చెక్ చేసుకోవడం కోసం ఇలాగా ఒక ఫ్రెష్ టూత్పిక్ని కానివ్వండి, స్క్యూవర్ స్టిక్స్ అయినా సరే, లేకపోతే నైఫ్నైనా సరే యూస్ చేసుకుని ఈ విధంగా సెంటర్లో ఇన్సర్ట్ చేసి చెక్ చేసుకున్నట్లయితే మీకు క్లీన్గా వచ్చినట్లయితే మీ కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు, అలాగే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టేనండి. మరి ఇప్పుడు మీరు చక్కగా దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ప్లమ్ కేక్ని పూర్తిగా చల్లారనివ్వకుండా డీమోల్డ్ అనేది చేయకూడదండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. సైడ్స్ని క్లియర్ చేసేసుకొని ఇక్కడ చూడండి, నేను కూడా డీమోల్డ్ చేసేస్తున్నాను. ఇక్కడ మా బాబు అయితే పక్కన వెయిట్ చేస్తున్నాడండి, తొందరగా మమ్మీ కట్ చేయి నేను తినేసేయాలని. మరి చూడడానికి అంత టెంప్టింగ్గా కనిపిస్తుంది అనమాట. మరి బటర్ పేపర్ని కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి ఎంత క్లీన్గా క్లియర్గా వచ్చేసిందో మన కేక్ అనేది. ఇప్పుడు మీరు కేక్ని ఇక్కడ చూడొచ్చు, ఎంత స్పంజీగా ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో చూడండి. మీరు బేకరీలో తెచ్చుకున్న కేక్ కన్నా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే హెల్దీగా, హైజీనిక్గా, ఎటువంటి ఎసెన్స్ లేకుండా ఇంత yummy గా ఇంత చక్కగా మీరు స్పెషల్ ప్లమ్ కేక్ని ఇంట్లోనే తయారు చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ విధంగా డీమోల్డ్ చేసేసుకొని కేక్ని మీరు కట్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మరి వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరి మీరు ఈ వీడియో చూసేసి ఇదే మెజర్మెంట్స్తో ఇదే ప్రాసెస్లో తప్పకుండా మీరు ఈ ప్లమ్ కేక్ని ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి, ఏ మాత్రం ఫెయిల్ కాకుండా. మరి మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మా వీడియోస్ మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thanks a lot for watching my dear friends.